రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు యుక్త వయసులోకి వచ్చారు. ఒకరోజు dasaratha సభ తీర్చి కుమారుల వివాహం గురించి మంత్రులతోనూ పురోహితులతోనూ ఆలోచనలు ప్రారంభించాడు. సరిగ్గా అదే సమయానికి మహా తేజస్వి అయిన viswamitra మహర్షి ద్వారం దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న ద్వారపాలకులతో, నేను గాధిరాజు కుమారుడను, కుశికుని వంశం వాడను, నా పేరు విశ్వామిత్రుడు. నేను వచ్చినట్లు మీ రాజుకు తెలపండి అన్నాడు. ఆయన మాటలు వినగానే ద్వారపాలకులు పరుగు పరుగున వెళ్ళి dasaratha ఆ సంగతి చెప్పారు. వెంటనే dasaratha ఆనందంతో పురోహితులను వెంట తీసుకుని విశ్వామిత్రునికి ఎదురెళ్ళి అర్ఘ్యపాద్యాలతో పూజించాడు. విశ్వామిత్రుడు, రాజా, నీవు నీ ప్రజలు క్షేమంగా ఉన్నారా? సామంతులందరూ నీ అదుపులో ఉన్నారా? శత్రుభయం ఏమీ లేదు కదా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. తర్వాత ఆయన వశిష్ఠాది ప్రముఖులను పలకరించి సభలో ఉచితాసనం మీద కూర్చున్నాడు. dasaratha ఎంతో వినయంతో విశ్వామిత్రుని స్తుతించి, మహాముని, మీరు రావడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. మీరు మొదట రాజర్షి అయి తీవ్ర తపస్సు చేసి బ్రహ్మర్షిగా మారారు. మీరు ఏ పని మీద వచ్చారో సెలవీయండి. దానిని తప్పక నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాజు మాటలు విని ఎంతో సంతృప్తి చెందిన విశ్వామిత్రుడు, రాజా, ఇక్ష్వాకు వంశం ప్రతిష్టకు తగినట్లుగానే ఉన్నాయి నీ మాటలు. వశిష్ఠ మహర్షి ఉపదేశాలను పొందే నీవు అందుకు అనుగుణంగానే వినయంతో మాట్లాడావు. నేను తలపెట్టిన ఒక కార్యం గురించి చెబుతాను. ఆడి తప్పని వాడవై దాన్ని నెరవేర్చు. ఒక లక్ష్యం కోసం నేను ఒక యాగం తలపెట్టాను. కామరూపులైన ఇద్దరు రాక్షసులు దానికి విఘ్నాలు కల్పిస్తున్నారు. యాగ వేదికపై వారిద్దరూ రక్త మాంసాలు కురిపిస్తూ ఎన్నోసార్లుగా నా ప్రయత్నాన్ని వమ్ము చేస్తున్నారు. యాగదీక్షలో ఉన్న నేను కోపానికి గురి కాకూడదు కాబట్టి ఆ రాక్షసులను ఏమీ చేయలేకపోతున్నాను. ఆ పని నిమిత్తమే నీ దగ్గరకు వచ్చాను. నీ పెద్ద కుమారుడు పరాక్రమవంతుడు అయిన రాముని నాతో పంపు. దుర్మార్గులైన ఆ రాక్షసులను చంపడానికి రాముడే సమర్థుడు. నీ కొడుకనే ప్రేమతో అతడి శక్తిని తక్కువగా అనుకోకు. 10 రోజుల పాటు అతడిని నాతో పంపితే నీ కీర్తి పెరుగుతుంది అన్నాడు. ఆ మాటలు వినగానే dasaratha తల్లడిల్లిపోయాడు. భయంతో వణికిపోయాడు. నెమ్మదిగా తేరుకుని, మునీశ్వర, రాముడు ఇంకా 16 ఏళ్లైనా నిండని పసివాడు. విలువిద్యను కూడా పూర్తిగా నేర్చుకోలేదు. అలాంటిది క్రూరులైన రాక్షసులతో ఎలా పోరాడగలడు? నేను నా సైన్యంతో మీ వెంట వస్తాను. రాముడిని పంపమని కోరకండి.
ఇంతకీ ఆ రాక్షసులు ఎవరు? ఎవరి కుమారులు? వారికి ఎవరి అండదండలు ఉన్నాయి అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు రావణాసురుడి ప్రస్తావన తెచ్చాడు. ఎవరిని చంపడానికి రాముడు అవతరించాడో అతడి గురించి వివరించాడు. రాజా, పౌలస్త్య వంశంలో పుట్టిన రావణాసురుడనే రాక్షసరాజు ఒకడు ఉన్నాడు. అతడు విశ్రవసుడు అనే మునికుమారుడు, కుబేరుడికి తమ్ముడు, గొప్ప వీరుడు. బ్రహ్మ నుంచి అనేక వరాలు పొందాడు. అతడు తన అనుచరులతో ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతాయో అక్కడ అవాంతరాలు కలిగిస్తాడు. అతడి అండతోనే మారీచ సుబాహులు నా యాగాన్ని అడ్డుకుంటున్నారు అన్నాడు. దానికి dasaratha, రావణుడా, దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, నాగులు మొదలైన వారెవరూ కూడా అతడిని యుద్ధంలో ఎదుర్కొనలేరు. ఆ మారీచ సుబాహులు కూడా మహామాయావులు. నేను నా స్నేహితులు సైన్యము కలిసి వచ్చినా వారిలో ఒక్కరినైనా ఎదిరించలేము. అలాంటిది రాముడిని ఎలా పంపగలను అంటూ దీనంగా వాపోయాడు. ఆ మాటలు వినగానే విశ్వామిత్రుడు కోపంతో అగ్నిలాగా మండిపడ్డాడు. dasaratha, నా పనిని నెరవేరుస్తానని వాగ్దానం చేశావు. ఇప్పుడు ఆడి తప్పుతున్నావు. నీ వంశానికే అపకీర్తి తెస్తున్నావు. సరే, నేను వచ్చిన దారినే వెళ్తాను. నువ్వు నీ వాళ్ళు సుఖంగా ఉండండి అంటూ దిగ్గున లేచాడు. కోపంతో విశ్వామిత్రుడన్న మాటలకు భూమి కంపించింది. దేవతలు భయభ్రాంతులయ్యారు. ఇదంతా గమనించిన వశిష్ఠుడు dasaratha మందలిస్తూనే నచ్చచెప్పాడు. రాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన నీకు అన్ని ధర్మాలు తెలుసు. ఆడి తప్పితే పుణ్యాలు నశిస్తాయి. తెలిసి తెలిసి అధర్మాన్ని ఆచరించకు. రాముడు బాలుడనే సందేహాన్ని వదిలిపెట్టు. అతడు యుద్ధ విద్యలలో ఆరితేరినవాడు కాకపోయినా విశ్వామిత్రుడి రక్షణలో అతడికి ఎలాంటి ఆపద వాటిల్లదు. ఈ విశ్వామిత్రుడు ఎవరనుకున్నావు? ధర్మానికి ప్రతిరూపం, పరాక్రమవంతుడు, అస్త్రశస్త్రాలన్నీ తెలిసినవాడు. మూడు లోకాలలోనూ ఈయనను మించిన వారు లేరు. పూర్వం విశ్వామిత్రుడు రాజ్యమేలే సమయంలో కృశాశ్వుడనే ప్రజాపతి ఉండేవాడు. దక్ష ప్రజాపతి కుమార్తెలైన జయ, సుప్రభల ద్వారా అతడు 100 మంది కామరూపులు, మహావీరులైన పుత్రులను కన్నాడు. వారందరినీ కృశాశ్వుడు అస్త్రశస్త్రాల రూపంలో విశ్వామిత్రుడికి అప్పగించాడు. అంతేకాదు, విశ్వామిత్రుడు కొత్త అస్త్రాలను సైతం సృష్టించగల సమర్థుడు.
అలాంటి ఈయన వెంటన రాముడిని పంపడానికి సందేహించకు. నిజానికి విశ్వామిత్రుడే ఆ రాక్షసులను చంపగలడు. అయినా రాముడికి మేలు చేయడం కోసమే నిన్ను ఇలా అడుగుతున్నాడు అంటూ వివరించాడు. దాంతో dasaratha భయాలన్నీ తొలగిపోయాయి. వెంటనే రామలక్ష్మణులను సభకు పిలిపించాడు. తల్లి కౌసల్యతో కలిసి కుమారులను ఆశీర్వదించాడు. రాముడి శిరస్సును ప్రేమతో ముద్దాడి విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుడు ముందు నడిచాడు. రామలక్ష్మణులు విల్లంబులు ధరించి వెంట నడిచారు. రాముడు తొలిసారిగా కోట దాటి అడుగు బయటపెట్టాడు. ఆ అడుగు దుష్ట రావణ సంహారానికి తొలి అడుగు. పూలవాన కురిసింది. దేవదుందుభులు మ్రోగాయి. అపూర్వమైన ఆ ప్రయాణంలో రాముడు ఎన్నో ప్రశ్నలు అడిగాడు. విశ్వామిత్రుడు ఎన్నెన్నో కథలు చెప్పాడు. అవన్నీ ముందు భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.